అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాం అండి. చూడండి, ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ కారం చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూస్తామండి. దానికి ఏమేమి కావాలో చూపిస్తాను. చూడండి, కొంచెం పల్లీలు తీసుకున్నాను, ఒక 2 స్పూన్లు అనమాట. ఓకే, ఒక స్పూన్ వచ్చేసి శనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వచ్చి ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి మినపప్పు, హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, తర్వాత ఒక 2 స్పూన్లు వచ్చేసి తెల్ల నువ్వులు, ఒక 1.5 స్పూన్ వచ్చేసి కొబ్బరి పొడి, ఒక తెల్లగడ్డ మొత్తం తీసుకున్నానండి, పెద్ద గడ్డ అనమాట. నిమ్మపండు సైజ్ అంతా చింతపండు. ఓకే అండి, ఇది. తర్వాత మన కాకరకాయలు వచ్చేసండి, నేను ఇంచుమించు ఒక 400 గ్రాములు తీసుకున్నానండి. ఓకే, ఇంచుమించు ఒక 400 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలో చూద్దామండి. కాకరకాయలు వచ్చేసి నేను నీట్గా కడిగి పెట్టానండి. పైన అసలు నేను తొక్కలు కూడా తీయలేదండి, ఎందుకంటే మనకు పొడి కాబట్టి అవసరం లేదు. రెండోది వచ్చి మనం పల్చగా కట్ చేసుకోవాలండి. పల్చగా కట్ చేస్తేనే మనకు మంచిగా ఫ్రై అవుతుంది, బాగా క్రిస్పీగా అవుతుంది అనమాట. మందంగా ఉన్నాయనుకో టైం తీసుకుంటుంది, సరిగా ఫ్రై అవ్వదండి. చూడండి, ఇలాగ మనం పల్చగా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. తర్వాత ఇవి 2 సార్లుగా ఫ్రై చేద్దామండి, ఎందుకంటే ఒకేసారి వేసినామంటే అంతగా క్రిస్పీగా అవ్వవు కాబట్టి 2 సార్లుగా ఫ్రై చేస్తాము. ఓకే అండి, చూడండి ఫ్రై అయినాయి మనకి. ఇట్లా ఒక పేపర్ వేసుకొని పేపర్లో నీట్గా తీసేసామంటే ఆయిల్ అంతా పీల్చుకునేస్తుందండి పేపరు, మనకు క్రిస్పీగా అనేది ఉంటుంది అనమాట. చూడండి, మనకి ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి. ఇవి మనకు చల్లారినాయంటే క్రిస్పీగా అవుతాయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మాడిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోద్దండి. ఓకే, శనగబ్యాళ్ళు వేస్తాము, తర్వాత మినపప్పు, ఆ తర్వాత ధనియాలు. మనకి ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. జీలకర్ర కూడా యాడ్ చేస్తాము. ఇప్పుడు మనము ఆవాలు కూడా వేసుకుందామండి.
ఓకే అండి, మనకు ఫ్రై అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోనే మనం పల్లీలు కూడా వేసుకున్నాము. మనకు పల్లీలు దోరగా వేగాలండి. చేసి వేస్తున్నామండి. కొబ్బరి రోగులు చూడండి, చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను చింతపండు, ఇది కూడా వేస్తున్నాను ఇందులోనే. దీంట్లో తొక్కలు అలాంటివి లేకోకుండా చూసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకే అండి, మనకు అన్నీ చల్లగా అయిపోయిండాయి చూడండి. ఫస్ట్ మనము ఈ ఉద్దిపప్పు ఇవంతా ఉంది కదండి, శనగపప్పు అవన్నీ, అవి మిక్సీ పట్టుకుందాము. కొబ్బరి. ఓకే అండి, మిక్సీ పట్టి చూపిస్తాం. చూసారండి, ఇలా మనము ఉచ్చిపచ్చిగా బరగ్గా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా బరగ్గా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, ఎక్కువ ఏం కాదండి, కొంచెం. తర్వాత మనం ఎంత కారం తినగలుగుతామో అంత, ఎక్కువ కాదు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఇంకొక చిటికెడు. ఓకే, మన టేస్ట్కి తగినంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ మనం ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని ఇలా కాకరకాయ వేద్దామండి. చూడండి, కరివేపాకు కూడా నేను కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. అది మనం పైన వేసుకుందాం, తినేటప్పుడు నంచుకొని తినడానికి బాగుంటుంది కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను. చూడండి, కాకరకాయలు మనం ఇట్లా తుంచితే ఇలా సౌండ్ రావాలి క్రిస్పీగా. ఓకే, ఇప్పుడు వేసేస్తాం అన్నీ చూద్దాము. ఓకే అండి, ఇందులోనే మనము కొంచెం తెల్లగడ్డలు వేసుకుందాము, సరిపోతాయండి. నేను మిక్సీ పట్టి చూపిస్తాను. ఓకే అండి, మన కాకరకాయ కారం అనేది అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.